ముందుగా డాక్టరేట్ వచ్చిన గోపాల్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక్కడి నుంచి before doctorate, after doctorate doctorate Gopal గారిని మనం చూస్తాం. ఎందుకంటే ఒక సామాన్యులు సైతం డాక్టరేట్ వరకు చదువుకోవచ్చు అనే ఒక గొప్ప అవకాశాన్ని మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ కల్పించింది. ఆ ఇండియన్ కాన్స్టిట్యూషన్ కల్పించిన ఆ హక్కును ఉపయోగించుకొని ఈరోజు పిహెచ్డీల వరకు చదువుకోగలుగుతూ ఉన్నాం. పిహెచ్డీల వరకు మనం చదువుకోగలుగుతున్నప్పుడు ఉన్నత విద్యావంతులైన వాళ్ళని ఈ సమాజం చాలా వరకు ఉన్నతంగానే చూస్తుంది. ఎవరైతే కుల లక్షణాలతో, దురహంకార లక్షణాలతో చూస్తారో వాళ్ళు తప్పితే మిగిలిన వాళ్ళందరూ కూడా గౌరవంగానే చూస్తారు. కాబట్టి డాక్టరేట్ తర్వాత ఆ ఎంజాయ్ని ఇప్పుడు గోపాల్ గారు చూడగలుగుతారు. నేను ఒక ఎనిమిది సంవత్సరాల ముందే దాన్ని రుచి చూశాను. నాది పొలిటికల్ సైన్స్లో పిహెచ్డి ఆంధ్ర యూనివర్సిటీలోనే. డాక్టరేట్ వచ్చిన తర్వాత ప్రియాంకకి, బిఫోర్ డాక్టరేట్ ప్రియాంకకి చాలా డిఫరెన్స్ నేను చూశాను. అది ఇక నుండి గోపాల్ గారు కూడా చూస్తారు. ఈ సందర్భంగా మనం రాజ్యాంగాన్ని ఒక పాఠ్యాంశంగా చేర్చాలి అనే ఒక మంచి కాన్సెప్ట్ని పెట్టుకొని మాట్లాడుతున్నాం. ఇప్పటికే ఈ అంశం మీద దేశంలో చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ముస్లిమ్స్కి ఖురాన్ ఎలాగో, క్రిస్టియన్స్కి బైబిల్ ఎలాగో, హిందువులకి రామాయణం, భగవద్గీత ఎలాగో, దేశ ప్రజలందరికీ కూడా రాజ్యాంగం అలాగో. కాబట్టి రాజ్యాంగం కోసం తెలుసుకోవటం, రాజ్యాంగం అనే దాన్ని నేర్చుకోవటం మన social responsibility, at the same time మన ప్రొటెక్షన్. మనం సెల్ఫ్గా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా మనందరికీ రాజ్యాంగం తెలిసి ఉండాలి. కాబట్టి అది ఫ్రమ్ the beginning, అంటే స్కూల్ స్టేజ్ నుంచే గనక ఆ రాజ్యాంగాన్ని నేర్చుకోగలిగితే వాళ్ళ వాళ్ళ హక్కుల్ని అప్పటి నుంచే నేర్చుకోగలుగుతారు, బాధ్యతలు నేర్చుకోగలుగుతారు, దేశాన్ని గౌరవించగలుగుతారు, పెద్దల్ని గౌరవించగలుగుతారు. అలాగే వాళ్ళ పట్ల జరుగుతున్న ఒక ఇంజస్టిస్ ఏదైతే ఉందో దానికి ఎగ్నెస్ట్గా నిలబడగలుగుతారు అనేది చాలా మంది దృష్టిలో ఈరోజు రాజ్యాంగం పాఠ్యాంశంగా చేయాలనడానికి కారణం. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు వెరీ రీసెంట్ మనందరికీ తెలుసు, ఒక స్కూల్లోని ఒక అబ్బాయి ఆ కామన్గా ఉన్న పాట్లో వాటర్ తాగాడు అని చెప్పి అక్కడున్న టీచరు ఆ అబ్బాయి ఎస్సీ అయినప్పటికీ అందులో వాటర్ తీసి తాగాడని చంపేశాడు కొట్టి. అంటే ఇంత దారుణమైన కండిషన్ ఎందుకు వస్తుంది అంటే అది మినిమం అవేర్నెస్ రాజ్యాంగం మీద లేకపోవటం వల్ల. బాధితుడికి ప్రశ్నించడానికి రాజ్యాంగం అనేది ఒక ఆయుధమని బాధితుడికి తెలియాలి, బాధ్యుడికి కూడా రాజ్యాంగం నన్ను శిక్షిస్తుందేమో అన్న భయం రావాలి. ఆ రెండు లేకపోవటం వలన రాజ్యాంగం మీద ఈ దేశంలో ఉన్న ప్రజానికం అంతటికీ సరైన అవగాహన లేకపోవటం వలన ఈరోజు రాజ్యాంగాన్ని పెద్దగా పట్టించుకోకపోవటం, రాజ్యాంగాన్ని పాటించకపోవటం జరుగుతుంది. కానీ మోస్ట్లీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే భారతదేశం కాన్స్టిట్యూషనల్ మోనోపలి.
ఎంతటి పెద్దవాళ్ళైనా కంపల్సరిగా రాజ్యాంగాన్ని పాటించాల్సిందే. కాబట్టి అలాంటి రాజ్యాంగాన్ని పాటించాల్సిన ఈ దేశంలో రాజ్యాంగంలో ఏముందో తెలుసుకోవాల్సిందే. దానికోసం ఈరోజు స్కూల్ లెవెల్ నుంచే గనక పిల్లలందరికీ రాజ్యాంగంకి సంబంధించిన పాఠాలు చిన్న చిన్న కథల పుస్తకాల రూపంలో ఇవ్వటం, నాటికలు వేయించటం, షార్ట్ ఫిల్మ్స్ తీయటం, ఇలా ఏదో ఒక రకంగా ఈ కాన్స్టిట్యూషన్ మీద అవేర్నెస్ కల్పించాలని మేమైతే ఇప్పటికే చాలా మందిని ఎవరెవరు అవకాశం ఉంటుందో వాళ్ళని అప్పీల్ చేస్తూ ఉన్నాం. మన అందరం అప్పీల్ చేయాలి, మన పిల్లలందరికీ కూడా రాజ్యాంగాన్ని నేర్పించాలి. అలాగే ఈరోజు చాలా అవాస్తవాల్ని పాఠ్యాంశాల్లో ఇంటెన్షనల్ గానే పెట్టే ప్రయత్నం కొద్దిమంది చేస్తున్నారు. దాని వలన ఈ దేశానికి పెద్ద నష్టం జరుగుతుంది. తాత్కాలికంగా ఆయా గ్రూపులకి లాభం జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ దీర్ఘకాలికంగా దేశానికి చాలా పెద్ద నష్టం జరుగుతుంది. ఇప్పటికే ఎడ్యుకేషన్లో క్వాలిటీ లేదు, ఎడ్యుకేషన్ ఫీల్డ్లోని క్వాలిటీ లేదు. దానివలన మనకి ఇప్పటికే ప్రపంచ వేదికల మీద కూడా నష్టం జరుగుతుంది. ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు మీరు డిగ్రీలు మీ డిగ్రీలకు మేమేమి పట్టించుకోము, మీరు మీరు ప్రాక్టికల్గా ఇన్ ప్రాక్టీస్ మీకు ఏమొస్తుందో అదే మీ నాలెడ్జ్, రండి అని చెప్తున్నారు. కాబట్టి అలాంటి ఒక కండిషన్లోకి మనం నెట్టి వేయడానికి కూడా కారణం మినిమం అవేర్నెస్, మినిమం ఎథిక్స్ ఇవన్నీ ఫాలో అవ్వకపోవటమే అనేది. అసలు ఇదంతా తేటతెల్లం, మనం మొహమాట పడటానికి లేదు దీనిలో. ఎందుకంటే నేను ఒక ఎడ్యుకేషనల్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి నాకు ఆ గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుంది. నేను చాలా ఫీల్ అవుతున్నా రియాలిటీకి. అలాగే మినిమం కాన్స్టిట్యూషన్, మొన్న ఈ మధ్యన డిగ్రీ వాళ్ళకి పాఠాలు చెప్తుంటే ప్రెసిడెంట్ అని చెప్తా అంటే ఏంటి మేడం ప్రెసిడెంట్ అంటే అని అడుగుతున్నారు. అది ఎంత దౌర్భాగ్యం అంటే ఈ దేశానికి ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా అంటే ఏంటో తెలియకపోతే ఇంకా ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎలా అడగగలుగుతారు, ఓ మంచిని ఎలా ఎంకరేజ్ చేయగలుగుతారు, ఒక మంచి సమాజాన్ని ఎలా సృష్టించగలుగుతారు అనేది ఈరోజు నా ప్రశ్న. కాబట్టి ఇప్పటికే ఏదో మొహమాటం కొద్దో అడపాదడపో రాజ్యాంగం అంటే లేకపోతే ప్రియాంబుల్ అంటే అక్కడక్కడ చెప్పటం కాదు, ఇది ఒక రెస్పాన్సిబిలిటీగా గవర్నమెంట్ తీసుకొని చెప్పాలని నేనైతే భావిస్తూ ఉన్నాను. ఇప్పటికే రాజ్యాంగంలోనున్న అంశాలు ఏవైతే ఉన్నాయో, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కానీ, ఫండమెంటల్ రైట్స్ కానీ, ఫండమెంటల్ డ్యూటీస్ కానీ, లేదా సెంటర్ స్టేట్ రిలేషన్స్ కానీ, ఇవన్నింటి మీద అవేర్నెస్ లేకపోవటం వలన ఈవెన్ గవర్నమెంట్ పొజిషన్స్లోకి వచ్చే వాళ్ళకి కూడా ఆ ట్రైనింగ్ లేకపోవడం, ఆ క్వాలిఫికేషన్ లేకపోవటం వలన ఆ క్వాలిటీని మనం అందుకోలేకపోతున్నాం. రౌడీలు గోండాలు అధికారాల్లోకి రావడమో, లేదా కనీసం కాన్స్టిట్యూషన్ మీద అవగాహన లేని వాళ్ళందరూ కాన్స్టిట్యూషన్నే మార్చేయాలని ముందుకొచ్చేయటము, ఇలాంటివన్నీ జరగడానికి ఒక కారణం అవుతుంది. కాబట్టి మనం పెద్ద పెద్ద డిగ్రీలు అందరూ చేయలేకపోవచ్చు, కానీ మినిమం టెన్త్ స్టాండర్డ్ వరకు ప్రతి ఒక్కరూ చదువుతారు. కాబట్టి టెన్త్ స్టాండర్డ్ వరకు చిన్న పిల్లప్పుడు మనం ఏదైతే బ్రెయిన్లోకి పంపిస్తామో అది చాలా దీర్ఘకాలికంగా ఎన్నో చోట్ల అది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ చిన్న వయసులోనే విషబీజాల బదులు రాజ్యాంగ బీజాలని నాటటం వలన, రాజ్యాంగాన్నే పాఠ్యాంశాలుగా చెప్పటం వలన ఈ భారతదేశ పౌరుడి యొక్క ముందు రెస్పాన్సిబిలిటీ ఏంటియో తెలుసుకోగలుగుతాడు. అలాగే ఇందాక పెద్దవాళ్ళు మాట్లాడినప్పుడు కూడా చెప్పారు ప్రియాంబిల్ కోసం.
ఈ ప్రియాంబిల్ మీదే ఈరోజు పెద్ద కాంట్రవర్సీ జరుగుతుంది. ప్రియాంబిల్ మీద జరుగుతున్న కాంట్రవర్సీలో ముఖ్యమైన విషయాలు సెక్యులరిజం, సోషలిజం, ఇంటిగ్రిటీ ఇలాంటి విషయాలు ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో లేవు. Middle of the constitution nineteen seventies తర్వాత ఇది యాడ్ చేశారు కాబట్టి ఇవి చెల్లవు అని చాలా పెద్ద చర్చ జరుగుతుంది. అసలు అవి చెల్లుతాయో లేదో రాజ్యాంగం చదివితేనే తెలుస్తుంది. అది పాఠ్యాంశంగా మన ముందుకు వస్తేనే తెలుస్తుంది. Article according to article three sixty eight we can amended our constitution. మన రాజ్యాంగాన్ని మనము మన పరిస్థితుల ఆధారంగా సవరించవచ్చు. ఈ రెండు అంశాలను కూడా forty second constitutional amendment act nineteen seventy సిక్స్లో ఆ రకంగానే యాడ్ చేశారు, సెక్యులర్, సోషలిజము, ఇంటిగ్రిటీ. ఇవి యాడ్ చేసినప్పుడే అప్పుడు అప్పుడున్న ప్రైమ్ మినిస్టరు చెప్పారు కూడా దాని డీటెయిల్స్ ఎందుకు యాడ్ చేయాల్సి వచ్చిందని. ఏదైతే ఇండియన్ కాన్స్టిట్యూషన్ లోపల ఎగ్జిస్టెడ్ మెటీరియల్ ఉందో దానిని నేను ఇక్కడ ప్రియాంబిల్ రూపంలో చెప్పాను తప్పితే నా కొంత సొంతంగా నేను సృష్టించి ఏమీ ఇక్కడ చెప్పలేదని. అయినా కానీ ఈ రోజు మళ్ళీ దాని మీద చర్చ జరుగుతుంది. అంటే రోలర్స్కి కానీ, వాళ్ళతో పాటు నడుస్తున్న వాళ్ళకి కానీ, లేదా దాన్ని నమ్ముతున్న వాళ్ళకి కానీ మినిమం అవేర్నెస్ లేకపోవటమే దీనికి జరుగుతున్న పెద్ద నష్టం. కాబట్టి రాజ్యాంగం ఏ రోజు అసమానతల్ని ప్రమోట్ చేయలేదు. రాజ్యాంగం ఏ రోజు ఇన్ఈక్వాలిటీస్ని కానీ లేదా రిజర్వేషన్ పేరుతో ఇన్ఈక్వాలిటీ తీసుకురావాలని అనుకోలేదు. రాజ్యాంగం ఎప్పుడూ కూడా ఈక్వాలిటీని ప్రమోట్ చేయాలి అనుకుంది. ఈక్వాలిటీని ప్రమోట్ చేయటానికి రిప్రజెంటేషన్ మీన్స్ రిజర్వేషన్ రూపంలో ఒక పాజిటివ్ డిస్క్రిమినేషన్ని ఇంట్రడ్యూస్ చేసింది. దాని ఆధారంగానే ఈరోజు కాళ్ళకి చెప్పులు లేకుండా నడిచే ఒక సామాన్య దళిత గిరిజన కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఈరోజు కారుల్లో తిరిగే ఒక అవకాశం వచ్చిందంటే అది రాజ్యాంగం కల్పించింది. కనీసం ఆయా సెక్షన్స్కైనా తెలియాలి కదా వాళ్ళు ఎలా ఈ ఈ రకంగా మారగలిగారు, ఎలా వీళ్ళు ఈరోజు ఒక మంచి సొసైటీలో ప్రమోట్ అయ్యారు, ఒక మెరుగైన జీవనాన్ని వీళ్ళు సంపాదించుకోగలుగుతున్నారు అనే విషయం వాళ్ళకైనా తెలియాలి కదా. కాబట్టి ఎవరు నేర్చినా నేర్చకపోయినా, ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా, ఏదైతే గ్రౌండ్ గ్రౌండ్ ట్రోడెడ్ పీపుల్ ఉన్నారో ఎస్సీ, ఎస్టీ లేదా విమెన్, ఎందుకంటే ఈ సొసైటీ మన ఇండియన్ సొసైటీ ఏం చెప్తుంది అంటే విమెన్ కూడా బహుజనుల్లో భాగం సోద్రాసు అని చెప్తుంది. కాబట్టి ఈరోజు రైట్స్ కూడా ఎవరు వైలేషన్ అవుతున్నాయి అంటే S C S T women rights violation అవుతున్నాయి. మీ అందరికీ తెలుసు, నిన్న మొన్న ఒక సంఘటన జరిగింది వెస్ట్ బెంగాల్లో, ఒక గ్యాంగ్ రేప్ జరిగితే అక్కడున్న చీఫ్ మినిస్టర్ ఏం చెప్పారు, ఆడపిల్లని పన్నెండున్నర గంటలప్పుడు నైట్ మిడ్ నైట్ ఎవరు బయటకు వెళ్ళమన్నారు, అలా బయటకు వెళ్ళటం వల్లనే జరిగింది అని చెప్పారు. మనకు మినిమం కాన్స్టిట్యూషన్ మీద అవేర్నెస్ లేకపోతే ఆ నిజమే ఆవిడ చెప్పింది రైటే, పన్నెండు గంటలప్పుడు వెళ్ళారు కాబట్టి ఆ అమ్మాయి మీద అలా జరిగింది అనుకుంటాం. కానీ మన కాన్స్టిట్యూషన్ మనకి ఏమి ఇచ్చింది, ఈక్వాలిటీస్ ఇచ్చింది, ప్రొటెక్షన్స్ ఇచ్చింది. ఈ దేశం మమ్మల్ని చాలా బాగా ఉద్ధరిస్తుందేమో అనుకుంటుంది ఇక్కడ ఉన్నటువంటి మహిళా సమాజం అంతా. కాబట్టి ధైర్యంగా బ్రతుకుదాం అనుకుంటుంది. కానీ మనుషులే మానవ మృగాలై వాళ్ళని చంపేస్తారు, మన ఫండమెంటల్ రైట్స్ అన్ని వైలేషన్ చేస్తారని వాళ్ళు ఎప్పుడు అనుకుని ఉండరు. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు రాజ్యాంగాన్ని వైలేషన్ చేయకుండా రాజ్యాంగానికి అనుగుణంగా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా మాట్లాడాలని మనం ఈ సందర్భంగా మనం చేయాల్సిన అవసరము ఎంతైనా ఉంది. అలాగే ఈరోజు మన దేశంలోని minimum education, right to education act article twenty one A వలన టెన్త్ స్టాండర్డ్ వరకు ప్రతి ఒక్కరూ చదువుకోవడానికి ఫ్రీ అండ్ ఫోర్సబుల్ ఎడ్యుకేషన్ని అందుకోగలుగుతున్నారు అంటే అది మన ఫండమెంటల్ రైట్, మన రాజ్యాంగం మనకిచ్చిన ఒక వరం లాంటిది. లేదు అనుకుంటే పాతకాలంలో మన అందరికీ తెలుసు, శూద్రాస్ చదువుకుంటే నాలుగు కోసారు, చదువులు వింటే చెవిలో సీసం పోసారు, ఒక మంత్రోచ్చారణ చేస్తే నాలుకలు కోసేశారు, ఒక సమాజంలో తిరుగుతుంటే మెడలో ఒక మట్టి కొండ లేకపోతే వెనుక ఒక తాటికమ్మ కట్టుకొని తిరగండి అని చెప్పారు. ఇన్ని రిస్ట్రిక్షన్స్, ఎంత భయంకరమైన జీవితంలోంచి మనం ఇప్పుడు బయటకు వచ్చాం. ఈ బయటకు వచ్చిన ఈ జీవనం మనం బ్రత బ్రతకాలి ధైర్యంగా అంటే కేవలం మనకు తోడు రాజ్యాంగం ఉండాల్సిందే. మనం అసలు అందరం ఒకేసారి ఊహిస్తే వితౌట్ కాన్స్టిట్యూషన్ ఈ ఇండియాలో మన జీవనం ఎలా ఉండేది? ఒకవేళ ఇప్పుడే ఉన్న పలంగా ఈ రాజ్యాంగం అనేదే లేకపోతే మన జీవనం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోవచ్చు. కాబట్టి ఉన్న రాజ్యాంగాన్నే ఇంప్లిమెంట్ చేయకపోతే మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. అలాంటి అసలు రాజ్యాంగమే అనేది మనకు అందుబాటులో లేకపోయి ఉండుంటే మన పరిస్థితి ఏముండే ఏమై ఉండేదో మనం ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. కాబట్టి ఈ రోజు మనం అనుభవిస్తున్న అంతంత మాత్రం అనుభవిస్తున్న కొంత అయినా ఈక్వాలిటీ కానీ, కొంత అయినా all are equal before law అనే ఆర్టికల్ ఫోర్టీన్ కానీ, లేదంటే కొంచెమన్నా ఎడ్యుకేషన్ వరకు వెళ్ళగలుగుతున్నామన్నా, ఎంప్లాయ్మెంట్ వరకు వెళ్ళగలుగుతున్నామన్నా, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నామన్నా, ఇలాంటి సోకాల్డ్ ఇష్యూస్ అన్ని మనం ఈ రోజు కొంచెం కొంచెమన్నా అనుభవించగలుగుతున్నామంటే because of Indian constitution. మనమైతే అప్పీల్ చేస్తున్నది ఇండియా వైడ్గా గవర్నమెంటే రెస్పాండ్ అయ్యి పాఠ్యాంశాలుగా రాజ్యాంగాన్ని చేర్చాలి అని. కానీ ఎప్పుడూ కూడా రూలరు రూల్స్ కానీ కాన్స్టిట్యూషన్ కానీ ప్రతి ఒక్కరికి తెలియాలని కోరుకోరు. ఇది మనకు ఉండాల్సిన క్లారిటీ. ప్రతి ఒక్కరికి అవి తెలిస్తే ఎదిరించి అడుగుతారు, ఫైట్ చేస్తారు. కాబట్టి ఏమీ తెలియకపోతే ఐదు వేలు ఆరు వేల రూపాయలు ఓ రూపాయలకు ఓట్లు వేసి సైలెంట్గా ఉండే గొర్రె జీవనం లాగా ఉండిపోతాం. కాబట్టి మనకు రాజ్యాంగం తెలియాలి అని ఎవరు కోరుకోరు. కానీ మనకు ఉండాలి ఆ రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే ఈ కాన్స్టిట్యూషనల్ మోనోపలీలో మనం రాజ్యాంగం లేకుండా బ్రతకడం సాధ్యం కాదు. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని బ్రతికించుకుంటూ, ఆ రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ, ఆ రాజ్యాంగం అండర్లో మనం ముందుకు సాగడం అనే ఈ కాన్సెప్ట్ని మనమైనా కనీసం రెస్పాన్సిబిలిటీతో ప్రమోట్ చేయాలి అనేసి మనం ఈ సందర్భంగా ఒక ఎజెండాని తీసుకోవాలి. అలాగే ఇప్పటి వరకు చాలా స్కూల్స్లో, కాలేజెస్లో కొద్ది మంది ప్రయత్నం చేశారు రాజ్యాంగాన్ని ఒక పాఠ్యాంశంగా ఇంట్రడ్యూస్ చేద్దామని. వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి పైనుంచి ఎటువంటి సపోర్టు అందకపోవటం వలన అది మిడిల్లోనే మిడిల్ డ్రాప్ అయిపోయింది.
నెక్స్ట్ విషయం ఏంటి అంటే, ఈరోజు అసలు కాన్స్టిట్యూషన్ మ్యాండేటరీ సబ్జెక్ట్గా ఎవ్రీ పర్సన్కి ఉండాలి. ఎందుకంటే ఈరోజు బీఎస్సీ చదివేవాడు, బీటెక్ చదివేవాడు, ఎంఎస్సీ చదివేవాడు, ఎంటెక్ చదివేవాడు మినిమం సోషల్ అవేర్నెస్ లేకుండా అయిపోతూ ఉండటానికి కారణం వాళ్ళకి తెలియదు. ఈ సబ్జెక్ట్తో వాళ్ళకి ఏం సంబంధం ఉండదు. వాళ్ళదంతా నాలుగు గోడలు, ల్యాబ్ మధ్యన జరిగే ప్రొఫెషన్. ఇప్పుడు మెడికల్ వాళ్ళు ఉన్నారంటే వాళ్ళది ల్యాబ్ ఓరియంటెడ్ ప్రొఫెషన్. కాబట్టి బయట ఉన్న సమాజంలో జరుగుతున్న ఏది వాళ్ళకి అర్థం అవడానికి స్కోప్ లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఆ రకమైన ఎడ్యుకేషన్ ఉండదు. ఇంటర్మీడియట్, గతంలో అయితే ఇంటర్మీడియట్ బైపీసీ ఎంపీసీ తీసుకున్న వాడు మాత్రమే అటువైపు అలా వెళ్ళేవాళ్ళు. ఈ రోజు ఏం చేస్తున్నారంటే ఐఐటి లేదా నీట్ ఫౌండేషన్ కోర్సెస్ అని చెప్తున్నారు. ఆ ఫౌండేషన్ కోర్సులతో పేరుతో వాళ్ళకి చిన్నప్పటి నుంచే సైన్స్ వైపు, మ్యాథ్స్ వైపు వాళ్ళ మైండ్ అంతా డైవర్ట్ అయిపోయేలాగా, వాళ్ళు అసలు ఈ సోషల్ ఇష్యూస్ వైపు అసలు ఆలోచించడానికి అవకాశం లేనట్టు ఈరోజు ఎడ్యుకేషన్ సెక్టర్ అంతా ఉంది. ఆ రకంగా ఈరోజు ఎడ్యుకేషన్ సెక్టర్ ఉండటం వలన ఏమవుతుంది అంటే వాళ్ళకి ఈ సమాజం, సమాజంలో ఉన్న రాజ్యాంగం, హక్కులు, విధులు ఇదేనితో సంబంధం ఉండదు. వాళ్ళ లైఫ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. కానీ వాళ్ళ ప్రొఫెషన్ అన్నా వాళ్ళ కాలేజీలన్నా ఈరోజు ఏర్పడటానికి కాన్స్టిట్యూషనే కారణం అనే విషయం కూడా తెలియకుండా ఉంటుంది. ఇది ఎంత నష్టాన్ని మనకు కలిగిస్తుందో ఒకసారి మనము అబ్జర్వ్ చేయాలి. ఎందుకు అంటే కాన్స్టిట్యూషన్ లేకుండా ఇండియన్ సిటిజన్ ఫ్రీడమ్ని మనము అస్సలు ఊహించటం కుదరదు. వితౌట్ కాన్స్టిట్యూషన్ ఇండియన్ సిటిజన్ యొక్క ఫ్రీడమే ఉండదు, ఫండమెంటల్ రైటే ఉండదు. అలాంటి ఒక అద్భుతమైన కాన్స్టిట్యూషన్ అనేది ఇప్పుడు మన దేశం మొత్తం మీద చూసుకున్నప్పుడు సైన్స్ వైపు, టెక్నికల్ టెక్నాలజికల్ ఎడ్యుకేషన్ వైపు వెళ్ళే స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళెవ్వరికి దీని మీద మినిమం అవేర్నెస్ లేదు. ఆ మినిమం అవేర్నెస్ లేకపోతే అది దేశానికి నష్టము, వాళ్ళకి ఎలాగో పర్సనల్ లైఫ్కి నష్టమే, కానీ దేశానికి నష్టం. కాబట్టి ఈరోజు ఎప్పుడైతే సోషల్ సైన్సెస్ ముఖ్యంగా కాన్స్టిట్యూషన్ లాంటివి అవేర్నెస్ ఉండదో మనిషి పట్ల మనిషికి రెస్పెక్ట్ ఉండదు, లవ్ ఉండదు, వాళ్ళని మనం ప్రేమగా చూసుకొని మనతో పాటు నడిపించాలనే అవగాహన ఏమాత్రం ఉండదు. అది నేనే ప్రత్యక్షంగా చాలా చోట్ల నేను రకరకాల ఇన్స్టిట్యూట్స్ లేదంటే కాలేజెస్, యూనివర్సిటీ వీటన్నింటిలో నేనే స్టూడెంట్ వింగ్ అంతటిని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు చాలా సఫర్ అవుతూ ఉన్నాను. ఏంటి స్టూడెంట్స్ ఎలా ఉంటున్నారని. అసలు ఏమీ కాదు మనిషి ప్రాణం తీయటం, ఏమీ కాదు మనిషి నేర్పించటం. వెరీ రీసెంట్ ఒక టెన్త్ స్టాండర్డ్ అబ్బాయి వాళ్ళ అక్కని ఈవ్టీజింగ్ చేస్తున్నారు అని చెప్పి ఆ అబ్బాయిలందరినీ క్వశ్చన్ చేస్తాడు. ఎందుకు మా అక్కని ఇలా ఈవ్టీజింగ్ చేస్తున్నారు, ఇలా చెయ్యొద్దు అని అడుగుతాడు. అలా అడిగినందుకు ఆ అబ్బాయిని ఆ అల్లరి మోకంతా వచ్చి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు. అంటే ఒక మనిషి ప్రాణానికి విలువ ఇవ్వాలి అని కూడా తెలియలేదు వాళ్ళకి, లేదా ఒక ఫండమెంటల్ రైట్ని మనం వైలేషన్ చేస్తున్నాం అనే విషయం కూడా వాళ్ళకి తెలియలేదు.
అన్- అది కాకుండా ముఖ్యంగా మన విశాఖపట్నం లాంటి చోట్ల, అంటే బాగా అర్బనైజ్డ్ అయ్యే ఉన్న చోట్ల ఇప్పుడు వస్తున్న ట్రెండ్ ఏంటంటే drug drug addiction drug addiction alcoholism ఇలాంటి వాటి వలన ఏమవుతుందంటే వాడి బ్రెయినే సరిగ్గా పనిచేయట్లేదు. ఇక్కడ రీసెంట్గా అనకాపల్లిలోని ఒక అబ్బాయి డ్రగ్ అడిక్షన్లోని వాళ్ళ మదర్ పెట్టుకున్న రింగ్ కోసం ఈ హ్యాండ్ ఇలా కట్ చేసి తీసుకొని వెళ్ళిపోయాడు రింగ్ కోసం. అంటే నీకు కాన్స్టిట్యూషన్ తెలియదు, ఈ సమాజం తెలియదు, ఒక కుటుంబానికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో తెలియదు, తోటి వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో తెలియదు, ఈ సమాజంలో ఎలా బ్రతకాలో తెలియదు. ఎందుకు ఇవన్నీ తెలియదు అంటే because of social science, lack of social sciences, Indian constitution మీద మినిమం అవేర్నెస్ లేకపోవడం. అదే అవేర్నెస్ ఉండుంటే ఆర్టికల్ ట్వంటీ వన్కి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, లేదా ఈ ఫండమెంటల్ రైట్స్కి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, మన ప్రాణానికి మనము ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, ఎదుటి వాళ్ళ ప్రాణానికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి అనే విషయాలు మనకి కన్ఫర్మ్గా తెలుసుండేవి. కాబట్టి అలాంటివన్నీ కనీసం తెలియాలన్నా, మినిమం అవేర్నెస్ ఉండాలన్నా మనందరికీ కంపల్సరీగా కాన్స్టిట్యూషన్ మీద అవేర్నెస్ ఉండాలి. ఆ అవేర్నెస్ ఇలాంటి సభలు ఇవన్నీ కొంతవరకు మాత్రమే ఇవ్వగలవు. అదే త్రూ ఎడ్యుకేషన్ అయితే మనం చిన్నప్పటి నుంచే ఇంజెక్ట్ చేయటం అవుతుంది కాన్స్టిట్యూషన్ని. ప్రతి ఒక్కరూ అవేర్నెస్ సంపాదించగలుగుతారు. దాని ద్వారా ఆటోమేటికలీ వాళ్ళ బిహేవియర్లో కూడా చేంజ్ వస్తుంది. ఆ చేంజ్ వల్ల ఈ సొసైటీ చేంజ్ అవుతుంది. ఏదైతే కాన్స్టిట్యూషన్ ఈక్వల్ సొసైటీ అని చెప్పిందో, సెక్యులరిస్ట్ సొసైటీ అని చెప్పిందో, రిపబ్లిక్ అండ్ సావరిన్ సొసైటీ అని చెప్పిందో, ఆ సొసైటీని మనము క్రియేట్ చేయటంలో మన వంతు పార్టిసిపేషన్ కుదురుతుంది. కాబట్టి ఆ రకంగా ప- ఈ ఎవరైతే నాను సోషల్ సబ్జెక్ట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కానీ, చిన్నప్పటి నుంచి స్కూల్స్లో టెన్త్ స్టాండర్డ్ వరకు కానీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ని ఒక సబ్జెక్ట్గా పెట్టాలని ఈ సందర్భంగా అప్పీల్ చేస్తూ ధన్యవాదాలు.